అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? ఈరోజు మనం ఒక చాలా డేంజరస్ క్వశ్చన్ అడగబోతున్నాం.
భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్పదని అంటాం కదా. అయితే అదే రాజ్యాంగంలో దేశానికే ప్రమాదంగా మారే ఆర్టికల్ ఏదైనా ఉందా?
ఉంది. మరి అదే ఈ వీడియో టాపిక్.
ముందొక క్లారిటీ కావాలి. ప్రమాదకరం అంటే రాజ్యాంగానికి వ్యతిరేకమా?
కాదు, అది రాజ్యాంగంలో ఉన్నా తప్పుగా ఉపయోగిస్తే ప్రజాస్వామ్యానికే ముప్పు కలిగించగల ఆర్టికల్.
ఇప్పుడు అసలు ఆర్టికల్లోకి వెళ్దాం. Article three fifty six, President's Rule.
ఇదేం చెప్తుంది?
రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థ విఫలమైతే ప్రెసిడెంట్ ఆ రాష్ట్రాన్ని తన ఆధీనంలోకి తీసుకోవచ్చు.
సింపుల్గా చెప్పాలంటే?
రాష్ట్ర ప్రభుత్వం తొలగించబడుతుంది. ముఖ్యమంత్రి పదవి రద్దు. గవర్నర్ ప్రెసిడెంట్కు రిపోర్ట్. కేంద్ర ప్రభుత్వం నేరుగా పాలిస్తుంది. అంటే స్టేట్ అటానమీ సస్పెండెడ్.
ఇది రాజ్యాంగంలో ఉన్నదే కదా, ప్రమాదం ఎందుకు?
ఎందుకంటే చరిత్రలో దీని రాజకీయ ప్రయోజనాల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వాలను తొలగించడానికి వాడారు.
ఎగ్జాంపుల్స్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ నైన్టీ మధ్య Article three fifty six hundred plus సార్లు మిస్యూజ్ అయింది. ఆపోజిషన్ స్టేట్ గవర్నమెంట్స్ని డిస్మిస్ చేశారు. ఇది ఫెడరలిజంకి పెద్ద దెబ్బ.
అయితే దీనికి ఫుల్ స్టాప్ ఎలా పెట్టారు?
S R Bommai versus Union of India nineteen ninety four case.
ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
ప్రెసిడెంట్స్ రూల్ జ్యుడిషియల్ రివ్యూకి లోబడి ఉంటుంది. మెజారిటీ టెస్ట్ అసెంబ్లీ ఫ్లోర్లో జరగాలి. ఆర్బిట్రరీ డిస్మిసల్ అలౌడ్ కాదు. ఇదే టర్నింగ్ పాయింట్.
ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారు?
Most misused article of Indian Constitution, Article three fifty six. Case that restricted misuse of Article three fifty six, S R Bommai case, nineteen ninety four. Federalism related article, Article three fifty six.
ఇంకా డేంజరస్ ఆర్టికల్స్ ఉన్నాయా?
ఉన్నాయి. అవేంటో మన వ్యూవర్స్ కామెంట్స్లో చెప్తారు. చెప్తారు కదా?
అంటే ఆర్టికల్ ఇట్సెల్ఫ్ బ్యాడ్ కాదు.
అవును, పవర్ తప్పు చేతుల్లో పడితేనే ప్రమాదం.
రాజ్యాంగం బలంగా ఉండటమే కాదు, దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామన్నదే అసలు పరీక్ష. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో కలుద్దాం. మీరు కామెంట్ చేయండి ఆన్సర్. క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇంకా డేంజరస్ ఆర్టికల్స్ ఉన్నాయా? ఉంటే అవి ఏంటి?
మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.